ఈ 4 తేదీల్లో ఏ తేదీలోనైనా సరే పుట్టిన అమ్మాయి తన తండ్రికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని సంఖ్యాశాస్త్రం చెబుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఏ నెలలోనైనా సరే 1, 10, 19, 28 తేదీల్లో పుట్టిన అమ్మాయి మూల సంఖ్య 1. వీరికి అధిపతి సూర్యుడు. సూర్యుడు నాయకత్వానికి అలాగే తండ్రికి అధిపతి. అందువల్ల ఏ నెలలోనైనా సరే 1, 10, 19, 28 తేదీల్లో పుట్టిన అమ్మాయి చాలా శక్తివంతురాలవుతుంది. ఈ అమ్మాయి పుట్టిన తర్వాత ఆ తండ్రికి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ అమ్మాయి వల్ల అదృష్టం తలుపులు తెరుచుకుంటాయి. ఈ తండ్రులు తమ సొంత కష్టంతో, తెలివితో మంచి స్థాయికి చేరుకుంటారు అని సంఖ్యాశాస్త్రం చెబుతుంది. నమ్మితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి.